మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
పోవాలా? డీజే బండి తొందరగా పోవాలా? తమ్ముడు, బైకు మధ్యలో పై ఉందన్న, దయచేసి బైక్ సైడ్ రావాలన్నా. ఇదే కొంచెం ముందుకు రావాలన్నా. బాయ్ బాయ్ కాదా బాయ్, బండి కానివ్వాలి బాయ్. అన్నా, వెనక బండి స్లో అన్నా, వెనక బండి స్లో అన్నా, తిననా బండి కట్టున్నానా? మా ఫ్యాన్ గుర్తుకే మన ఓటు పడాలన్నా. జాగ్రత్త అన్నా. మా జగనన్నకి ఓటు వద్దామమ్మా, అభివృద్ధి తెచ్చుకుందామమ్మా. సైడ్ అన్నా, అన్నా, బండి సైడ్ అన్నా. ఆపు ఆపు బాయ్, ఆపు బాయ్, ఆపు బాయ్. అన్నా, బండి సైడ్ ఉండాలన్నా. జై జగన్.
మతతత్వ బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ మనుగడ సాధించలేదు. ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో తమ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆత్మకూరులో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి స్థానిక శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డితో కలిసి తన నియోజకవర్గంలోని సంగం నుండి ఆత్మకూరు వరకు స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఇక్కడ ఏర్పాటు చేసిన సభలో విజయసాయిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ తమ అవసరాల కోసం రాష్ట్రంలో ప్రతి ఒక్క పార్టీతో పొత్తులు పెట్టుకుందని, పొత్తు పెట్టుకున్న ప్రతిసారి ఓడిపోవడమే ఆ పార్టీకి జరుగుతుందని ఎద్దేవా చేశారు. మతతత్వ బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్న ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడగా సాధించలేదని, రాబో రోజుల్లో జనసేన, తెలుగుదేశం పార్టీలు బీజేపీలోకి విలీనమవుతాయని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో తమ అభివృద్ధి చేపట్టిన అభివృద్ధి పనుల గురించి వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో తన ప్రభుత్వాన్ని ఆశీర్వదించి గెలిపించాలని, రాబో రోజుల్లో ఏ పనులు చేయబోతామో అనే వివరాలు తెలుపుతూ మేనిఫెస్టో విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. అనంతరం స్థానికంగా కొన్ని మండలాల నుండి వచ్చిన పలువురికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
దిగ్విజయం చేసుకోవాల్సిందిగా.
ప్రజలు, సోదర సోదరీమణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రేమతో, ఆదరాభిమానాలతో ఈ రోజు సమయం పంచుకుంటున్నటువంటి నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు చేతులు జోడించి వేదిక పైన ప్రజలందరికీ కూడా నేను నమస్కరించుకుంటా ఉన్నాను.
నిజంగా శిరస్సు వంచి నమస్కారం చేయాల్సిన చాలా అవసరం అవుతుంది. ఈ 18 నెలల్లో మన ముఖ్యమంత్రి గారికి పెట్టిన కార్యక్రమం గడప గడప కార్యక్రమం అనేది దాదాపు ప్రజల గురించి తెలుసుకునే ఒక అవకాశం వచ్చింది. కానీ దానికన్నా ముఖ్యంగా ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో మన కార్యకర్త ఏ విధంగా పనిచేశారనేది కళ్ళారా చూసేయడానికి అవకాశం ఇచ్చారు మన ముఖ్యమంత్రి.